జార్జ్ బెర్నార్డ్ షాకు సంబంధించినటువంటి ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తా. ఆయన గొప్ప రచయిత అని చెప్పాం. ఆయన ఒకసారి ఏం చేశాడంటే, ఖాళీగా ఉన్నటువంటి టైంలో ఒక పాత పుస్తకాల షాప్కి వెళ్ళాడు. ఒక రచయితకైనా లేదా ఒక గొప్ప మేధావి, అనేక అంశాల మీద పరిశోధన చేసే వాళ్ళకైనా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి కంటెంట్ ఖచ్చితంగా పుస్తకాల నుంచే దొరుకుతుంది. అందుకనే పుస్తకాలు చదవమనేది. మనం అది తప్ప అన్ని చేస్తూ ఉంటాం. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఒక పాత పుస్తకాల షాప్కి వెళ్ళి ఏదైనా తనకు నచ్చిన పుస్తకం దొరుకుతుందేమో అని చెప్పి వెతికాడు. వెతుకుతున్న సమయంలో ఆయన చేతికి ఒక పుస్తకం వచ్చింది. ఆయన పుస్తకాలు వెతుకుతున్న క్రమంలో ఆయనకు ఒక పుస్తకం దొరికింది. ఆ దొరికిన పుస్తకము తీసి చూశాడు లోపల. అది తన పుస్తకమే, తాను రాసినటువంటి రచన. ఆ పుస్తకాన్ని తాను ఒక స్నేహితుడికి, ఇప్పుడు నేను నాకు ఒక పుస్తకం, నేను పుస్తకాలు రాసేవాడిని అయితే నేను ఒక పుస్తకాన్ని ఒక స్నేహితుడు ఇచ్చినట్టుగా ఒక స్నేహితుడికి ఇచ్చాడు ఆయన పుస్తకాన్ని. To my friend with love అని జార్జ్ బెర్నార్డ్ షా సంతకంతో ఆ పుస్తకాన్ని తన స్నేహితుడికి ఇచ్చినట్టుగా ఆ పుస్తకంలో ఉంది. తను ఇచ్చినటువంటి పుస్తకం తన స్నేహితుడి దగ్గర నుండి ఆ పాత పుస్తకాల షాపుకి వచ్చింది. ఆయన వెంటనే ఒకింత ఆశ్చర్యానికి లోనై వెంటనే సర్దుకొని ఆ పుస్తకాన్నే కొని దాన్ని ప్యాక్ చేయమని చెప్పని ఏ స్నేహితుడికైతే ఇచ్చాడో ఆ స్నేహితుడికి దగ్గర ఇంటికి వెళ్ళి తిరిగి మళ్ళా అదే పుస్తకాన్ని బహుమతికి ఇచ్చాడు. ఇచ్చేటప్పుడు కూడా మళ్ళా రాశాడు, "To my friend with love" అని మళ్ళా రాశాడు. ఒకసారి తన పుస్తకం ఇస్తే ఇచ్చిన పుస్తకాన్ని ఆ స్నేహితుడు చదివాడా చదవలేదా అనే అంశాన్ని పక్కన పెడితే, అది పాత పుస్తకాల షాపుకు చేరిన తర్వాత కూడా జార్జ్ బెర్నార్డ్ షా ఆ పుస్తకాన్ని తిరిగి ఆయనకు ఎందుకు ఇచ్చాడు అనే డౌట్ మనకు వచ్చి ఉండాల. రాకపోయినా మనం దాని వైపు ఆలోచించాలి. దానికి ఆయన అనుకున్నటువంటి కారణం ఏంటంటే, సరే అతనికి పుస్తకం ఇచ్చాను, చదివాడో లేదో, సరే ఆ పుస్తకాన్ని సెకండ్ అంటే తిరిగి అమ్మకానికి ఆ పుస్తకాన్ని పెట్టాడు, తిరిగి తన చేతికి వచ్చింది. అది నేను ఒకరికి ఇచ్చాను, ఆ పుస్తకం వారి చేతి నుంచి పాత పుస్తకాల షాప్కి వెళ్ళింది, తిరిగి మళ్ళీ నా చేతికి వచ్చింది. నేను ఆ పుస్తకాన్ని తిరిగి కొనుగోలు చేసి మళ్ళా తిరిగి నా స్నేహితుడికే, గతంలో ఎవరికైతే ఇచ్చానో వారికే ఇచ్చా.
అక్కడ తిరిగి ఆయనకి ఇవ్వటంలో ఉన్నటువంటి నిగూఢమైన అర్థం ఏంటంటే, ఎవరైనా నీకు కూడా నీకు ఒక స్టూడెంట్ ఏజ్లో మీ మైండ్లో ఇది ఉంటుందని ఆశిస్తున్నా నేను. బెర్నార్డ్ షా తిరిగి తను చేతికి వచ్చినటువంటి పుస్తకాన్ని తిరిగి మళ్ళా ఇచ్చాడు ఆయనకి. ఎందుకు ఇచ్చాడు అంటే ఒక సంకేతాన్ని పంపించాడు. ఏమనంటే, ఎవరైనా నీకు ఒక ఏదైనా మీకు బహుమతిగా, నీకు కానుకగా ఇస్తే ఆ ఇచ్చినటువంటి కానుకను నీవు భద్రపరచుకోవడం అనేది కనీస సంస్కారము. ఏంటిది? కనీస సంస్కారము, minimum common sense, minimum common sense. George Bernard Shaw లాంటి గొప్ప వ్యక్తి తను రాసినటువంటి ఒక గ్రంథాన్ని ఒక స్నేహితుడికి ఇచ్చాడు అంటే ఆ స్నేహితుడు దాదాపు ఆయనతో సమానమైన వాడే ఉంటాడు. అంటే కనీస సంస్కారానికి స్థాయికి సంబంధం లేదు. ఏ స్థాయిలో ఉన్నా మనకు ఇచ్చినటువంటి బహుమతి ఎంత చిన్నదైనా దాన్ని స్వీకరించిన తర్వాత దాన్ని భద్రపరచుకోవడం అనేది కనీస సంస్కారము అన్నటువంటి ఒక సందేశాన్ని ఇవ్వటానికి మాత్రమే ఆయన తిరిగి ఆ పనిచేశాడు.